నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు varalakshmi vratham రోజు చేసుకోవడానికి తొమ్మిది రకాల ప్రసాదాలని ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. varalakshmi vratham అంటే ఆడవాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా స్పెషల్ అకేషన్. ఈరోజు అందరూ కూడా బిజీ లైఫ్లో ఉన్నప్పటికీ కూడా ప్రసాదాలు అన్నీ కూడా తయారు చేసి అమ్మవారికి నైవేద్యం పెడతారు. ఇంత బిజీ లైఫ్లో స్ట్రెస్ లేకుండా హ్యాపీగా తొమ్మిది ప్రసాదాల్ని ఈజీగా తక్కువ సామాన్లు అయ్యేలాగా అలానే తక్కువ టైంలో కూడా మనం ఈ ప్రసాదాలన్నింటినీ కూడా హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా గంటలోపు ఎలా Plan చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక కుక్కర్ని తీసుకుని దాంట్లోకి ఒక రెండు కప్పుల దాకా కూడా బియ్యాన్ని వేసుకుని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత రెండు కప్పులకి కూడా నాలుగు కప్పుల నీళ్లు పోసుకుని దీన్ని నాలుగైదు విజిల్స్ రానివ్వండి. ఈ రైస్తో నేను నాలుగు ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసేస్తానండి. మనం ఒక విషయం గుర్తుంచుకోవాలి, స్టవ్ ఖాళీగా ఉండకూడదు, అలానే మనం కూడా ఖాళీగా ఉండకూడదు. Plan చేసుకుంటే త్వరగా చేసుకోవచ్చు అనమాట. దానికోసం పక్కన స్టవ్ మీద లీటర్ పాలు పోసుకుని దాన్ని కూడా కాసుకోండి. ఈలోపు ఒక కడాయిని తీసుకుని దాంట్లోకి నాలుగు కప్పుల దాకా కూడా నీళ్ళని పోసుకుని అలానే రెండు కప్పుల దాకా కూడా బొంబే రవ్వ, అదేనండి సూజీ, సెమోలినా, ఉప్మా రవ్వ అంటాం కదా, దాన్ని రెండు కప్పులు వేసుకుని అలానే రెండు కప్పులంతా పంచదారని వేసుకుని ఇవన్నీ కూడా ఒక్కసారి ఉండలేమి లేకుండా కలుపుకుని పక్కకు పెట్టుకోండి. ఇది స్టవ్ ఖాళీ అయిన వెంటనే దీన్ని మనం స్టవ్ మీదకి పెట్టేసుకోవచ్చు. దీంతో నేను మూడు ప్రసాదాలు చేస్తున్నానండి, అందుకే రెండు కప్పుల రవ్వని వేసుకున్నాను. రైస్ ఉడికిపోయిన తర్వాత రైస్ని తీసేసి దీన్ని స్టవ్ మీద పెట్టుకుని ఫస్ట్ ఒక్క నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇది దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ రాగానే సిమ్లోకి పెట్టుకుని ఇది ఇంకాస్త దగ్గర పడనివ్వండి. రవ్వ ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా దగ్గర పడిన తర్వాత దీంట్లోకి ఒక రెండు స్పూన్ల దాకా కూడా నెయ్యిని వేసుకుని మరొకసారి అంతా కూడా కలిసేలా కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో మగ్గనివ్వండి. ఐదు నిమిషాలు అయిన తర్వాత ఇది ఇంత గట్టిగా అవుతుందండి. మనం గరిటలోంచి ఇలా పడేస్తుంటే కొంచెం ఫోర్ యూస్ చేస్తేనే పడుతుందన్నమాట. అప్పుడు స్టవ్ని కట్టేసుకుని ఇది పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కకు పెట్టేసుకోండి. మనం కుక్ చేసి పెట్టుకున్న రైసు ప్రెషర్ మొత్తం కూడా పోతుందండి. ఇప్పుడు దీన్ని నాలుగు భాగాలుగా చేసుకుని మూడు భాగాల్ని పళ్ళాల్లో వేసుకుని ఇవి కొద్దిగా ఆరేంత వరకు కూడా పక్కకు పెట్టేసుకోండి. రైస్ వెరైటీస్ ఇలా వేడిగా ఉన్నప్పుడు చేసేస్తే ముద్దలా అయిపోతాయి కాబట్టి కొద్దిగా ఆరనివ్వాలి. ఇంకొక భాగం ఏదైతే ఉందో దాన్ని గిన్నెలోకి వేసుకుని కొద్దిగా మ్యాష్ చేసుకుని అలానే దీంట్లోకి ఒక అరకప్పు దాకా కూడా పాలను వేసుకోండి.
మనం రెండు కప్పుల బియ్యాన్ని తీసుకున్నాం కాబట్టి ఒక్కొక్క వెరైటీ అరకప్పు, అరకప్పు బియ్యానికి అరకప్పు పాలను వేసుకుని ఈ విధంగా కలిపేసుకుని ఇది కొద్దిగా చల్లారేంత వరకు కూడా పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు కుక్కర్ ఖాళీ అయిపోయింది కదండి, దాన్ని ఒక్కసారి తొరిపేసుకుని దాంట్లోకి ఒక కప్పు దాకా బియ్యాన్ని వేసుకుని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత దాంట్లోకి రెండు కప్పుల నీళ్లు అలానే రెండు కప్పుల పాలను వేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని దీది కూడా నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికిచ్చేసుకోండి. ఈలోపు సగం నిమ్మకాయ అంతా చింతపండుని కూడా నానబెట్టేసుకుని పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత దీంట్లోంచి బాగా గుజ్జు తీసేసుకోండి. నాలుగు రైస్ వెరైటీస్ కూడా ఇలా నాలుగు బౌల్స్ పెట్టుకుని మీకు తాలింపు చూపించేస్తున్నానండి. మీరు కావాలంటే డైరెక్ట్గా మూకుడులో కూడా వేసుకోవచ్చు. ప్రతి దాంట్లో కూడా ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున పచ్చిశనగపప్పు, pulihora లోకి మాత్రం రెండు టీ స్పూన్లు వేసుకోండి. అలానే ప్రతి దాంట్లో కూడా ఒక అర టీ స్పూన్ అంతా మినప్పప్పు, అలానే daddojamam నికి మాత్రం ఒక పచ్చిమిరపకాయ, మిగతా అన్నిటిలోకి కూడా రెండు పచ్చిమిరపకాయలు, అలానే అన్నిటిలోకి కూడా ఒక ఎండుమిరపకాయ, pulihora లోకి మాత్రం ఒక రెండు వేసుకోండి. అలానే ప్రతి దాంట్లో కూడా రెండు రెమ్మల కరివేపాకు, కొబ్బరన్నంలోకి తప్ప మిగతా అన్నిటిలోకి కూడా ఒక అంగుళం అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. కొబ్బరన్నంలోకి మాత్రం చిన్న దాల్చిన చెక్క ముక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు వేసుకోండి. daddojamam నికి మాత్రం ఒక టీ స్పూన్ మిరియాలు వేసుకోండి. లాస్ట్గా అన్నిటిలోకి కూడా కొన్ని కొన్ని జీడిపప్పు ముక్కలు వేసుకుని ఇవి పక్కకు పెట్టేసుకోండి. ఇవి కావాలనుకుంటే ముందర రోజు రాత్రి సెట్ చేసుకుని పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకుని ఈ నువ్వుల్ని దోరగా వేయించుకుని బాగా వేగిన తర్వాత ప్లేట్లోకి వేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని పొడి కొట్టుకుని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక టీ స్పూన్ నూనె అలానే ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకుని daddojamam నికి ఏదైతే పెట్టుకున్నామో తాలింపు అదంతా కూడా వేసేసుకోండి. daddojamam లో మిరియాలు ఉంటాయి. ఇవి బాగా వేగిన తర్వాత బౌల్లోకి తీసుకోండి. మధ్యలో paramannam కూడా కుక్ అయిపోయిందండి. కుక్కర్ మూత తీసేసుకుని ఈ రైస్ మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. దీన్ని కొద్దిగా మ్యాష్ చేసేసుకుని మళ్ళీ దీంట్లోకి రెండున్నర నుంచి మూడు కప్పుల దాకా కూడా రైస్ ఉడికిన దాన్ని బట్టి పాలని వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుని దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. ఇవి నేను తాలింపులు వేయిస్తూ పారలల్గా చేసిన పని అన్నమాట. daddojamam తాలింపు అయిపోయిన తర్వాత కడాయిలోకి రెండు టీ స్పూన్ల నూనెను వేసుకుని pulihora కి వేసుకున్న తాలింపు అంతా కూడా వేసుకోండి. pulihora లో పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు ఎక్కువ వేసాం.
తాలింపు వేగిపోయిన తర్వాత ఒక టీ స్పూన్ అంత పసుపు కూడా వేసేసుకుని అంతా కూడా కలిపేసుకుని దీన్ని కూడా బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి రెండు టీ స్పూన్ల దాకా కూడా నెయ్యిని వేసుకుని మనం కొబ్బరన్నంకి ఏదైతే పక్కకు పెట్టుకున్నామో దాంట్లో దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీ ఉంటాయండి, అది వేసేసుకుని ఇవంతా కూడా బాగా వేయించేసుకున్న తర్వాత ఒక కప్పు నిండుగా కొబ్బరి తురుమును వేసుకోండి. అరకప్పు బియ్యానికి రెండింతలు అంటే కప్పుడు కొబ్బరి తురుమును వేసుకుని ఈ కొబ్బరి తురుము మరీ డ్రైగా కాకుండా లైట్గా తడిగా ఉండి పొడి పొడిలాడేంత వరకు కూడా వేయించుకోండి. అంటే ఈ విధంగా వేగాలి అండి. ఈ విధంగా వేగిన వెంటనే రైస్ ఏదైతే పక్కకు పెట్టుకున్నామో ఆ రైస్ అంతా కూడా వేసుకుని ఒక టీ స్పూన్ అంత ఉప్పు, కొద్దిగా కొత్తిమీర వేసేసుకుని అంతా కూడా సిమ్లో మాత్రమే పెట్టుకుని కలిసేంత వరకు బాగా కలిపేసుకుని దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే మనకి కొబ్బరి అన్నం రెడీ అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిని కొద్దిగా నీళ్ళు వేసుకుని తొరిపేసుకున్న తర్వాత రెండు టీ స్పూన్లంత నూనెను వేసుకుని నువ్వులన్నంలోకి తాలింపు వేసుకోండి. అన్నీ కూడా కామన్గా వేసుకున్నదే నువ్వులన్నం తాలింపు. తాలింపు బాగా వేగిపోయిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు గుజ్జు అంతా కూడా దీంట్లోకి వేసేసుకుని ఒక పావు టీ స్పూన్ అంత బెల్లం, అలానే ఒకటి పావు టీ స్పూన్ అంతా ఉప్పు వేసేసుకుని ఈ చింతపండు అంతా దగ్గర పడేంత వరకు కూడా సిమ్లో పెట్టుకుని మగ్గించుకోండి. చింతపండు ఇలా బాగా దగ్గర పడిన తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కకు పెట్టుకున్న రైస్ వేసుకుని మొత్తం అంతా కలిసేలా కలిపేసుకుని లాస్ట్లో మనం వేయించుకున్న నువ్వుల్ని పొడి కొట్టుకున్నాం కదండి, అదంతా కూడా వేసేసుకుని కలిపేసుకుంటే నువ్వులన్నం రెడీ అయిపోతుంది. ఇది కొద్దిగా మన చింతపండు pulihora లా ఉంటుందండి, కాకపోతే నువ్వులు వేయడం వల్ల టేస్ట్ టోటలీ డిఫరెంట్. daddojamam కోసం ఒక బౌల్లోకి కప్పున్నర దాకా కూడా పెరుగును వేసుకోండి. అరకప్పు బియ్యానికి మూడింతలు వేయాలి కాబట్టి కప్పున్నర పెరుగును వేసుకుని ఇలా బాగా చిలుక్కుని మనం ఒక బౌల్లో రైసు పాలు మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, దాంట్లోకి ఈ పెరుగంతా కూడా వేసుకుని ఒక టీ స్పూన్ అంత ఉప్పు, అలానే daddojamam తాలింపు అంతా కూడా వేసేసుకుని మొత్తం అంతా కలిసేలా కలిపేసుకోండి. గుర్తుంచుకోవాల్సిన విషయం, తాలింపు కానీ రైస్ కానీ పాలు కానీ ఏది వేడిగా ఉండకూడదు మనం తాలింపు అండ్ పెరుగు వేస్తున్నప్పుడు. బాగా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుని బాగా కలిపేసుకుంటే daddojamam కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు pulihora కలుపుకోవడం కోసం పళ్ళెంలోకి రైస్లోకి pulihora తాలింపు, అలానే ఒకటి పావు టీ స్పూన్ అంత ఉప్పు, అలానే ఒక ఫుల్ నిమ్మకాయను వేసుకోండి, అంటే రెండు చెక్కలు. ఇక్కడ నేను నిమ్మకాయ pulihora చేస్తున్నానండి, మీరు కావాలంటే చింతపండు pulihora కూడా చేసుకోవచ్చు. ఆ రెసిపీస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. టెంపుల్ స్టైల్ pulihora ఉంది, కర్ణాటక టెంపుల్ స్టైల్ pulihora ఉంది, Ava pettina pulihora ఉంది, నార్మల్ pulihora లు చాలా రకాలు ఉన్నాయండి. ఎక్స్పెషల్లీ అసలైన తిరుమల తిరుపతి pulihora కూడా ఉందండి. రెసిపీ కావాలంటే డిస్క్రిప్షన్లో చెక్ చేసుకోండి. కొత్తిమీర వేసుకుని అంతా కలిపేసుకుంటే నిమ్మకాయ pulihora కూడా రెడీ అయిపోతుంది.
అలానే paramannam కోసం మనం పాలు వేసుకుని అన్నాన్ని ఉడికించుకున్నాం కదండి, అది ఈ కన్సిస్టెన్సీ రాగానే స్టవ్ని కట్టేసుకుని పక్కకు తీసుకుని ఒకటి లేదా రెండు టీ స్పూన్లంత నెయ్యి, పావు టీ స్పూన్ అంత యాలకుల పొడి, కప్పు ముప్పావు కప్పు దాకా కూడా బెల్లాన్ని వేసుకుని అంతా కూడా కలిసేలా కలుపుకోకుండా పై పైన మాత్రమే ఈ రైస్ అంతా కూడా బెల్లం అంతా కూడా కప్పడేలాగా పెట్టుకుని మూత పెట్టుకుని పక్కకు పెట్టుకోండి. గారెల కోసం రెండు కప్పుల మినపగుళ్ళని నేను రాత్రి అంతా నానబెట్టుకున్నానండి. దీన్ని మరొక్కసారి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. కావాలనుకుంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. మిక్సీలో గ్రైండ్ చేసుకున్నప్పుడు మిక్సీని పూర్తిగా అంటే ఫుల్గా వేయకుండా కొద్దిగా వెలుతుగా అంటే ఈ విధంగా వేసుకుని ఒక పావు కప్పుడని నీళ్లు పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. రెండు కప్పుల మినపగుళ్ళకి నేను పావు కప్పు నుంచి అరకప్పు మధ్యలో నీళ్లు వాడుకున్నానండి. అలానే దీంట్లోకి రెండు కప్పుల ఇడ్లీ రవ్వను వేసుకుని ఒకటిన్నర టీ స్పూన్లంతా ఉప్పు, అలానే ఒకటిన్నర టీ స్పూన్లంతా జీలకర్ర వేసుకుని చేతిని తడుపుకుంటూ ఇదంతా కూడా బాగా కలిసేలా కలిపేసుకోండి. మరి మిక్సీ తిరగదు కాబట్టి కొంచెం నీళ్ళు వేసుకోవాలి. గ్రైండర్లో అయినా సరే కొద్దిపాటి నీళ్లు వేసుకుని గ్రైండ్ చేసి పెట్టుకుంటేనే garelu మెత్తగా వస్తాయి, లేదంటే గట్టిగా వచ్చేస్తాయి అన్నమాట. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండగా దీన్ని ఒక్క పది నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఈలోపు మనం ముందుగా హల్వా చేసుకుని పెట్టుకున్నాం కదండి, అంటే రవ్వ పంచదార ఉడికించి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి యాలకుల పొడి వేసుకుని అంతా కూడా కలిసేలా కలిపేసుకుని దీన్ని మూడు భాగాలుగా చేసుకుని ఒక భాగం ఇలా ఉండల్లాగాని, అలానే రెండో భాగం కూడా ఇలా ఉండల్లాగా చేసుకుని మూడో భాగం వచ్చేసి ఈ విధంగా అప్పాల్లాగా చేసుకోవాలన్నమాట. మరొకసారి చెప్తున్నానండి, రెండు భాగాలు ఉండల్లాగాని అలానే ఒక భాగం వచ్చేసి అప్పాల్లాగా చేసుకోవాలి. మనం ఒక భాగం ఉండలతో కొబ్బరి హల్వా లడ్డూల్ని తయారు చేసుకుందాం అండి. దానికోసం బౌల్లోకి తయారు చేసి పెట్టుకున్న లడ్డూలు వేసుకుని పైన రెండు టీ స్పూన్ల దాకా కూడా ఇలా కొబ్బరి తురుము వేసుకుని మనం ఇలా రౌండ్గా చేసేసి పెట్టుకుంటే కొబ్బరి హల్వా లడ్డూలు రెడీ అయిపోతున్నాయి. ఇవి చాలా రుచిగా ఉంటాయండి, తప్పకుండా మిస్ అవ్వకుండా ట్రై చేయండి. ఇదే విధంగా మీకు కావాల్సినన్నిటిని కూడా ఈ విధంగా తయారు చేసేసుకుంటే మనకి కొబ్బరి హల్వా లడ్డూలు కూడా రెడీ అయిపోతాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి హల్వా బూరెలు నేను ఇన్స్టెంట్ తోపుతో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. నార్మల్గా అయితే మినపప్పు బియ్యం నానబెట్టుకుని మార్నింగ్ గ్రైండ్ చేసుకోవాలి కదా, ఆ పనేమీ లేకుండా ఒక కప్పు బియ్యం రవ్వ, ఒక కప్పు మైదా, రెండు కప్పుల శనగపిండిలో కొద్దిగా ఉప్పు వేసుకుని అంతా కలిసేలా కలుపుకుని ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీలోకి ఎక్కడా కూడా ఉండలు లేకుండా మొత్తం అంతా రెడీ చేసి పెట్టుకోండి.
ఇప్పుడు కొద్దిగా హల్వా లడ్డూని తీసుకుని దీన్ని శుభ్రంగా కోట్ చేసేసుకుని ఆయిల్ డీప్ ఫ్రైలోకి ఆల్రెడీ పెట్టేసుకున్నానండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ బూరెల్ని రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించేసుకోండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ వేయించుకోవాలన్నమాట. ఈ విధంగా మంచి కలర్ వచ్చేసిన తర్వాత వీటిని ఒక స్టైనర్ సహాయంతో తీసేసుకోండి. అదేవిధంగా ఫ్రిడ్జ్లో పెట్టిన గారెల పిండిని తీసుకుని మరొక్కసారి కలిపేసుకుని వీటిని కూడా గారెల్లాగా ఒత్తేసుకుని అదే ఆయిల్లోకి ఫ్రై చేసేసుకోండి. కావాలనుకుంటే ఇదే గారెలతో ఆవడలు అలానే పాకం గారెలు కూడా చేసుకోవచ్చు. ఆ రెసిపీలు కూడా మన ఛానల్లో ఉన్నాయి, డిస్క్రిప్షన్లో ఉంటే తప్పకుండా చెక్ చేయండి. గారెలను కూడా రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించేసుకుని వీటిని కూడా పక్కకు తీసేసుకోండి. మిక్సీలో గ్రైండ్ చేసినప్పటికీ కూడా నేను చెప్పే విధంగా ట్రై చేస్తే మీకు చాలా కరకరలాడుతూ గుల్లగా వస్తాయి. లాస్ట్లో appalu ఏవైతే ఉన్నాయో ఆ అప్పాలన్నింటినీ కూడా ఆయిల్లోకి వేసుకుని ఇవి మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేసిన వెంటనే అటు ఇటు తిప్పకుండా కొంచెం సేపు అయిన తర్వాత మాత్రమే అటు ఇటు తిప్పుకుంటూ వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. వీటిల్లో పంచదార ఉంది కాబట్టి ఇవి మరీ గోల్డెన్ కలర్ కాకుండా ఇంకాస్త డార్క్ కలర్లోకి అయితేనే బయట క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగా వస్తాయన్నమాట. ఈ విధంగా వేగిపోయిన తర్వాత వీటిని కూడా ఒక స్టైనర్ సహాయంతో తీసేసుకోండి. ఫైనల్గా పెండింగ్ ఉన్నది paramannam అండి. మనం బెల్లం వేసుకుని పక్కకు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ బెల్లం అంతా కూడా అంతా కలిసేలాగా కలిపేసుకుని అలానే నేతిలో వేయించుకున్న కొన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకుని మరొకసారి కలిపేసుకుంటే paramannam కూడా రెడీ అయిపోతుంది. చూసారు కదండి, అన్నీ కూడా ఇలా చక్కగా Plan చేసి పెట్టుకుంటే అన్ని రకాలు కూడా వస్తే సింపుల్గా కూడా అయిపోతాయి అన్నమాట. ఈ వీడియోలో నేను మీకు రైస్తో pulihora, daddojamam, Kobbari annam, nuvvulu annam చేసి చూపించాను. అదే కుక్కర్లో paramannam కూడా ఎలా చేసేసుకోవాలో చూపించాను. దాంతోపాటు సింపుల్గా అయిపోయే మిక్సీలో garelu, అలానే appalu, coconut halwa laddu, అలానే ఇన్స్టెంట్ హల్వా బూరెలు కూడా చేసి చూపించాను కదా. మన ఛానల్లో ఇంకా చాలా చాలా ప్రసాదాల రెసిపీస్ ఉన్నాయండి, తప్పకుండా ట్రై చేయండి. అన్నిటినీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటాయి, లేదంటే ఛానల్కి వెళ్ళి చెక్ చేసుకోండి. మరి మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా like, comment, share and subscribe to Bhimavaram special kitchen. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.